ఆహా. పిల్లలకి ఏమైనా ఇస్తున్నారా బుక్స్ గట్రాను?
తీసుకొచ్చాను, కిందకి తీసుకొచ్చాను.
ఇక్కడ పెట్టారా మేడం?
ఆ, ఇక్కడ పెట్టేసానమ్మా, ఇస్తారు.
అంటే ఇక్కడ పెట్టండి.
పెట్టేసాను.
వార్డులో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన హెచ్ఎం గారిని ముందుగా ఒక మాట చెప్పి తర్వాత
నిజంగా ఆయన లేని లోటు ఉంటుంది మాకు. ఇంతకు ముందు అయితే పాఠశాలకు వచ్చేవారు. ఒకసారి అయితే ఇక్కడ ఒక కార్యక్రమం కూడా జరిపించారు, గుర్తుందా మీకు అమ్మాయిలు పిల్లలు? జగన్ గారు నెగ్గినప్పుడు పాలాభిషేకం ఇక్కడే జరిగింది. మనకి సార్ గారే వచ్చి పాలాభిషేకం చేశారు, గుర్తుందా మీకు అందరికీ? ఆ సార్ గారు లేకపోవడం మనందరికీ లోటే. మరి ఆయన ఆత్మకే శాంతి కలగాలి. తర్వాత మన మేడం గారు ఈ బడి పెట్టినప్పుడు కార్పొరేటర్ గారు మరి ఈ స్కూలు పెట్టడానికి ఎంతో కృషి చేశారు మేడం గారు. వారు పెట్టిన స్కూల్ ఇది. మరి ఆ స్కూల్లో చదివిన వాళ్ళు మీరు కూడా మంచి భవిష్యత్తు ఉంది మీకు. మీరు పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, ముఖ్యంగా క్రమశిక్షణ నేర్చుకోవాలి.
వార్డు పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. భవానీ శంకర్ గారి గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ వార్డులో ఆయన సేవలు మనందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకి ఈ స్కూల్కి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంది.
మీరు చిన్నోళ్ళు కదా, మీకు ఎవరికి ఫోన్లు ఇవ్వరు, ట్యాబ్స్ ఇవ్వరు కదా. సో ఇదిగో దీంతో ఇది ఒక స్లేట్ లాగా ఉంటుంది. దీని మీద చూడండి, ఇట్లా రాసుకున్న తర్వాత మనం ఎరేజ్ చేస్తాం కదా, దానికి ఇట్లా ప్రెస్ చేస్తే ఈ వెనక ఒక చిన్న బటన్ ఉంది. ఈ బటన్ ఆన్లో ఉంచుకుని దీన్ని ఇలా ప్రెస్ చేస్తే డిలీట్ అవుతుంది.
ఒకసారి రాసి
ఓకే, చూసారా?
ఓకేనా? మీరు టీచర్స్ బోర్డు మీద చెప్పేటప్పుడు రఫ్ వర్క్ కింద అంటే సమ్స్ చేసుకోవచ్చు, టేబుల్స్ రాసుకోవచ్చు, డ్రాయింగ్ చేయొచ్చు.
ఓకే,
అలా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. ఓకేనా? బాగుందా? అందరికీ నచ్చిందా? టీచర్ కాదు
మీ అందరికి okay, thank you, thank you. ఒక్కొక్కరు లైన్లో తీసుకుని లైన్ క్లాస్ అయితే ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోండి. క్లాస్కి క్లాస్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతారు పిల్లలు. పిల్లలు వెళ్ళిపోమ్మా, పిల్లలు వెళ్ళిపో. సైలెంట్గా ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ కదలండి అందరూ. ఏ ఏ ఒక నిమిషం ఒక నిమిషం, మీరు కదా ఆ లైన్ అయిపోయిన తర్వాత మీరు
వీళ్ళు అయిపోయిన తర్వాత అందరు
సార్ అంటే ఒకటి నంది రాజు
రండి. వాళ్ళని ఆపేయండి సార్, వీళ్ళని పంపించండి ఫస్ట్ క్లాస్ పిల్లలు. చిన్నపిల్లల్ని అయ్యాక ఫస్ట్ క్లాస్.
పట్టుకోండి నన్ను, పట్టుకొని ఉండండి. అది తీసే కవర్ తీసే అయిపోతుంది.
రమ్మా. ఓయ్ సైలెంట్గా. ఇంకా
రాజేష్ రా, రా సతీష్, దా రా అమ్మ లోపల రమ్మ.
రే
ఆయన బర్త్డే ఉంటే చాలా ఇష్టం సెలబ్రేషన్.
ఏంటంటే స్కూల్లో మేము అంటే ఈ ఏరియాలో మీ సైడ్ పెద్దవాళ్ళందరూ ఆర్టీసీ సో పైన బాగా ఈ ఏరియాలో పని కూడా లేదు, పిల్లలందరూ వీళ్ళందరూ కూడా స్థానికంగా గుడికి తిరిగేసారు, స్కూల్ కోసం ఆయన మధ్యలో అందరికీ కొబ్బరికాయ కొట్టారండి. అప్పటికప్పుడు మాట్లాడేసి అంటే ఎలా లేదు ఇప్పుడు అప్పటి నుంచి కూడా
రే వెళ్ళిపోండి, అక్కడ మెట్ల మీద ఉండకూడదు, పైకి వెళ్ళిపోండి గర్ల్స్. అది
మీరు చేయండి, అందరూ తలా చేయండి. బన్ను ఉంటాడు, బన్ను రండి దుర్గారు, రండి రండి.
జోహార్ బూరాడ భవాని శంకర్ గారు, జోహార్ బూరాడ భవాని శంకర్ గారు.
పెద్ద కట్టే కాడికి ఇచ్చారా? ఏదో కాడికి అలా పెద్దగా ఇప్పుడు పెద్ద కట్టే మరి ఆడికి ఇచ్చారా? రే ఆడికి ఇచ్చారా? పెద్ద పెద్ద కట్టారా?
ఒకసారి ఒకసారి అది తీసింది ఎండలో తీసింది ఫోటో అది. ఓకే.
రే రే కేక్ కట్ చేయండి రా, కేక్ రే ఏంటండి కేక్ కట్ చేయండి రా.
పండు పండు
ఇస్తున్నారండి ఫోటోలు.
ఇంకా అందుకనే ఈసారి రాధా మాస్టర్
Okay madam.